Hello all, welcome back to our Sairaghavendra collections అండి. అందరికీ నమస్కారం. Thank you so much subscribe చేసుకున్న వాళ్ళకి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. అందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు, thank you. ఈరోజు మనం చూపించేటివి ఏంటివంటే మొత్తం short chains అండి. షార్ట్ 1 గ్రామ్ గోల్డ్లో ఉంటాయండి ఇవి. క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. ఆల్రెడీ మన అందరూ ఆర్డర్స్ తీసుకుంటున్నారు కదా, వాళ్ళందరూ కూడా ఫుల్ సాటిస్ఫైడ్ అండి. మళ్ళీ మన షాప్కి కూడా వచ్చి తీసుకెళ్తున్నారు, సిటీ నుంచి కూడా వస్తున్నారు. అందరు ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉన్నారు మా కలెక్షన్ తోటి, చాలా బాగున్నాయనే చెప్తున్నారు. సో ఇప్పుడు వచ్చేసి మనకి చూడండి, ఇది మనకు 1 గ్రామ్ గోల్డ్లో short chains. ఇవి మనకి గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలాగే ఉంటాయండి. ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. మైక్రో ప్లేటెడ్ ఉంటాయి. 18 ఇంచెస్ వస్తుందండి ఇది. దీని ప్రైస్ మనకి 350 అండి. 350 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చాలా బాగుంటాయి ఇవి మనకి లుకింగ్ లైక్ గోల్డ్. ఇలా ఇంకొంతమందికి ఇట్లా సన్నగా కావాలి అనుకుంటారు. చూడండి, సన్నగా కావాలి మాకు సింపుల్గా, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఎవరికైనా పెట్టుకోవచ్చు ఇది. ఇప్పుడు వచ్చేది bathukamma దసరా ఫెస్టివల్ సీజన్ కదా. చూడండి, ఇవి రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఇవి మనకి 350 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. Each one 350 free shipping. Next వచ్చేసి డిఫరెంట్ లుక్లో అనమాట. ఇప్పుడు మనకి రెగ్యులర్గా గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలాంటి పాలిష్లో గోల్డ్లో ఇట్లా చేయించుకుంటాం కదా డిజైన్, చాలా బాగుంటుంది చూడండి. ఈ డిజైన్ రెగ్యులర్గా యూజ్ చేసేది డిజైన్ అనమాట ఇది మనకు. ఇది కూడా ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 18 ఇంచెస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. షార్ట్ నెక్లెస్, short chains అనమాట. 1 గ్రామ్ గోల్డ్లో short chains 350 free shipping. Maximum అన్నీ కూడా ఒకటే ప్రైస్లో ఉంటాయండి, 350లోనే. డిజైన్ బట్టి కొంచెం డిఫరెంట్ ఉంటాయి అంతే. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే మనకి గోల్డ్ ప్లేట్లోనే మ్యాట్ ఫినిషింగ్, గోల్డ్లో మ్యాట్ ఫినిషింగ్ లుక్ వస్తుంది చూడండి. ఇట్లా షేడ్స్ వస్తాయి మన గోల్డ్లో. చూడండి ఒక్కసారి డిజైన్లో ఇట్లా కట్ డిజైన్స్ ఇస్తారు కదా గోల్డ్లో, అలాంటి డిజైన్లో కూడా మేకింగ్ చేయించాం మేము. చాలా బాగుంటాయండి ఇవైతే, చాలా ఫుల్ సేల్ అవుతాయి షాప్లో. మొత్తం లుకింగ్ లైక్ గోల్డ్ అండి. మైక్రో ప్లేటెడ్ ఉంటాయి ఇవి అన్నీ కూడా. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మనకి 2 అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి. సేమ్ డిజైన్లో 2 అవైలబుల్ ఉన్నాయి.
కావాలి అనుకున్న వాళ్ళు ఎన్ని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరైతే చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. 3344 ఫింగర్ రింగ్స్ కూడా ఆర్డర్ పెడుతున్నారండి. సైజెస్ చెప్తున్నారు, మేము పంపిస్తున్నాము, మంచిగా వస్తున్నాయని చెప్పారు. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మైక్రో ప్లేటెడ్ ఉంటుంది, గ్యారంటీ ప్రోడక్ట్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఆల్రెడీ ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళు వాడుతున్నారు, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, రివ్యూ కూడా బాగా పెడుతున్నారు. Thank you అండి. ఇంకా ఇంకా మాకు సపోర్ట్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ కూడా తీసుకొస్తాము. మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కూడా మాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? మరి మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఇది మనం స్టార్టింగ్లో చూపించిన డిజైన్లోనే కొంచెం ఇట్లా లావుగా ఉంటుంది ఇది. ఇవన్నీ కూడా మనకు గోల్డ్లో రెగ్యులర్గా డిజైన్ చేసే ఐటమ్స్ అండి. రెగ్యులర్గా మనకు గోల్డ్లో ఎట్లా డిజైన్ చేస్తారో అలాంటివే మొత్తం. గోల్డ్ అంటే గోల్డే అన్నట్టు నమ్ముతారు, అంత గ్యారంటీ ప్రోడక్ట్. చైన్ కూడా ఎలా ఇస్తారు, ఇలా చూడండి ఎంత బాగుంటుందో. గోల్డ్లో ఎలా ఇస్తారో అలా చైన్ ఇస్తారు. ఇవన్నీ మనం గోల్డ్లోనే చూస్తాము. మళ్ళీ 1 గ్రామ్ ఇప్పుడు మా షాప్లోనే చూస్తున్నాం ఈ ప్రోడక్ట్స్ అయితే అంత బాగుంటాయి. పంచలోహ డిజైన్స్ అంటారు కదా, పంచలోహాలలో అనమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి 350 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే 350 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటాయి చూడండి ఒక్కసారి. అన్నీ కూడా ఒకటే రీజనబుల్ ప్రైస్లోనే పెట్టాము. షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. Online after payment we will dispatch. Order confirm చేస్తాము పేమెంట్ తర్వాతనే. మరీ మళ్ళీ చెప్తున్నాము, అన్నీ సెలెక్షన్ చేసుకున్న తర్వాత సిఓడి ఉందని అడుగుతున్నారు. టైంపాస్ చేసే వాళ్ళైతే అస్సలు ఆర్డర్ పెట్టొద్దండి, మాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే రెగ్యులర్గా మాకు సేల్ అయితేనే ఉంటాయి ఐటమ్స్. మనకి లాకెట్లో కావాలి అనుకుంటే ఇట్లా కట్స్లో ఇదంతా కూడా ఒకటే 350 అయినండి. వితౌట్ లాకెట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ 350 ప్రైజెస్లోనే ఉన్నాయి. విత్ లాకెట్ అండి ఇప్పుడు ఇది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఎంత మంచి డిజైన్, ఫినిషింగ్ లాకెట్ కూడా మనకు ఒకసారి అన్కట్ ఫినిషింగ్ అనమాట. మొత్తం గోల్డ్లో ఎలా ఇస్తారో అలాంటి ఫినిషింగ్, చాలా బాగుంటుంది. స్టోన్ కూడా రూబీ స్టోను, పింక్ స్టోను ఎంత మంచిగా ఉంది చూడండి. ఫినిషింగ్ అయితే అంత బాగుంటుంది. చైన్ కూడా అంత షైనింగ్ అనమాట. రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు, ఇవి ఏం ప్రాబ్లం ఉండదు, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. 18 ఇంచెస్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి only 500 free shipping. Only 500 free shipping with locket. Same ఇది కూడా అంతే. ఇది గాడ్ మోతీస్ లేవు కాబట్టి ఇది మనం ఎవరైనా వాడుకోవచ్చు. మెయిన్ ఇప్పుడు క్రిస్టియన్స్ వాళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎవరికైనా కానీ, హిందూ క్రిస్టియన్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అది. ఇగో ఇది చూడండి, ఇది కూడా లాకెట్ వచ్చేసింది. కావాలి అనుకుంటే సాయిబాబా లాకెట్ అట్లా కావాలి, దేవుళ్ళు అవి అంటే అవి కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. కావాలి అనుకున్న వాళ్ళైతే అడగండి. With locket with chain కూడా పంపిస్తాము. అలా కావాలి అనుకుంటే మెసేజ్ పెట్టండి. ఇది కూడా అంతే, 500 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇంకా కొంచెం లావుగా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా, ఇప్పుడు మాకు జెంట్స్ ఉన్నాం కదా, జెంట్స్కి ఎక్కువ లావుగా ఇష్టపడతారు కదా, మాకు ఇట్లా లావుగానే కావాలి అని అనుకునే వాళ్ళకి ఇలాంటి డిజైన్స్. ఇంకా అడిగారండి, చాలా మెసేజెస్ చేశారు, మేడం షార్ట్ చైన్లో ఇట్లా మాకు సచిన్ టెండూల్కర్ డిజైన్ కూడా కావాలి అన్నారు. తెప్పిస్తున్నామండి, అవి కూడా వస్తున్నాయి. త్వరలోనే మీకు అప్డేట్స్ కూడా ఇస్తాము. ఇవి కూడా 350 అండి. ఇవి ఓన్లీ 350. ఇవన్నీ ఒక సైడ్, ఇవన్నీ ఇది ఒకటి ఇవి లాకెట్ మాత్రమే 500. ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, 350లోనే. లావుగున్నా ఎలా ఉన్నా 350నే. ఇక ఇది 24 ఇంచెస్. కొంచెం మెడ లావుగా ఉండేవాళ్ళు, జెంట్స్ కొంచెం కింది వరకు కావాలని అడుగుతారు. చూడండి, ఇది కూడా నీట్గా ఉంది చూడండి. షైనింగ్ ఎట్లా వస్తుంది, గోల్డ్లో ఎలా షైనింగ్ వస్తుందో అలాంటి షైనింగ్ వస్తుంది. చాలా చాలా మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇదైతే మీకు ఓన్లీ 450 ప్రైస్. ఇది ఒకటి 24 ఇంచెస్ ఉంటుంది, 450 అండి, లాంగ్, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 24 ఇంచెస్ లాంగ్. ఇంకొకటి ఇవి వచ్చేసి 350. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ మోడల్ ఇట్లా కావాలి అని అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీయండి. సింగిల్గా ఇట్లా మొత్తం ఒకటి సపరేట్ సపరేట్ కూడా పెట్టి, ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి. ఇది కూడా ఎంత బాగుంది చూడండి డిజైన్. కటింగ్ డిజైన్ చూస్తేనే ఇట్లా షాక్ అయిపోవాలి, అంత బాగుంటుంది. చాలా రీజనబుల్గా ఇచ్చేస్తున్నామండి పంచలోహ డిజైన్స్ ఇవన్నీ కూడా. 350 free shipping. Short chains అడిగారు, ఈరోజు పెడుతున్నాము. 350 free shipping. మీకు చైన్ కూడా మీకు ఇది బ్యాగ్ కూడా హుక్స్ ఇలా గోల్డ్ లాగా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇవే మోడల్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షైనింగ్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. కొంతమందికి కట్ డిజైన్లో కావాలంటారు ఇట్లా, కొంతమంది గోల్డ్ లుకింగే కావాలంటారు. ఇక ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అడుగుతారు కదా, వాళ్ళందరి కోసం. ఓకేనా? ఇవి అవైలబుల్ short chains అయితే 2 లాకెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి 500. మిగతా ఇవన్నీ కూడా 350 ఉంటాయి. ఇంకా కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. లేడీస్కి లాకెట్స్ ఇట్లా మనకి గోల్డ్ బాల్స్ వచ్చేసి ఉంటాయి, చూద్దాం. అవి ఎక్కువగా మనము చేయించుకుంటాం కదా గోల్డ్లో, అలాంటి చేయించుకునే వాటికి ఎట్లా అయితే మనకి డిజైన్స్ ఇస్తారో సేమ్ అవే అప్డేట్ అవుతాయి మన దాంట్లో. ఇలా ఎంత బాగుంది చూడండి, ఇది కొత్త డిజైన్, లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇది లేటెస్ట్లో ఇది ఓన్లీ 600 అండి. మనకి పంచలోహంలో వస్తుంది. Only 600 free shipping.
చాలా బాగుంటాయి. సేమ్ ఇలాగే ఇంకొకటి కూడా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుంది. ఇదైతే అసలు కళ్ళు మూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలాంటి డిజైన్స్ చేపిస్తారా మేడం ఇలా అని అడుగుతారు. అట్లా అట్లా ఉంటాయి మన దగ్గర. మాకు ఇప్పుడు పంచలోహాలలో కూడా ఉంటాయా మేడం అనే రకంగా మేము ఇట్లా మేకింగ్ చేపిస్తాం. చూడండి, ఎక్కడ లేని డిజైన్స్ ఉంటాయండి మా దగ్గర. చూడండి, ఇవి మనం గోల్డ్లో చేయించుకుంటారు కదా, మంచిగా మైక్రో బాల్స్ వచ్చేసి వస్తాయి. చూడండి ఎంత మంచి షైనింగ్ ఇచ్చారో. సేమ్ ఇది కూడా మనకి 500 అండి, ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్. 500లోనే ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే స్టేట్ అయితే ఎక్స్ట్రా అవుతాయండి ఛార్జెస్, ఎందుకంటే ఇప్పుడు మేము ఫస్ట్ స్టార్టింగ్లో వేసినట్టు లేదు, ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు షిప్పింగ్ ఛార్జెస్. వాళ్ళకు కూడా ఫుల్ డిమాండ్ అయిపోయింది ఆన్లైన్లో చేయబట్టి బిజినెస్లు, కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకైతే. తర్వాత ఇంకొకటి ఇట్లా ఓన్లీ ఇట్లా బాల్స్, అది మన ఏమంటారు ఇట్లా గుండ్ల టైప్, గుండ్ల మాల అంటారు కదా, గుండ్ల డిజైన్ చేయించుకుంటాం చూడు అట్లా. ఇది గుండ్ల డిజైన్లో సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా 500 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది. కటింగ్ కూడా, కటింగ్ డిజైన్ చూడండి, డిజైన్స్ కటింగ్ డిజైన్స్ వచ్చేసి గోల్డ్ బాల్స్ వస్తాయి. మనము గోల్డ్లో ఎక్కువ రన్ అయ్యేటి అనమాట ఇవన్నీ కూడా. డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి లెంత్ కూడా 18 ఇంచెస్ వస్తుంది షార్ట్. ఇంకొకటి వచ్చేసి ఇట్లా సేమ్లో సింపుల్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. అన్నీ కూడా 500లోనే వస్తాయి ఫ్రీ షిప్పింగ్లో, 500 ఫ్రీ షిప్పింగ్లో. మాది క్వాలిటీ ప్రోడక్ట్ అండి, అందుకే ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయి, చాలా రీజనబుల్. ఇవన్నీ పంచలోహ డిజైన్స్, పంచలోహంలో మేకింగ్ అవుతాయి మొత్తం. ఓకేనా, 500 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, 500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కొంచెం డిఫరెంట్ డిజైన్, ఫుల్ గుండ్లతోటి round balls, micro balls round, చాలా బాగుంటాయి చూడండి. ఇది మనకి మొత్తం మైక్రో బాల్స్ అండి, ఇలా ఇస్తారు మొత్తం. మనం గుండ్లలో ఆల్ ఓవర్ ఇట్లా మిడిల్లో మనకి ఇట్లా తీగ అల్లింది ఉంటుంది, కట్టు తీగతోటి అల్లినవి ఉంటాయి. కింద డైమండ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక్కటి మాత్రమే 650 ఫ్రీ షిప్పింగ్. యాక్చువల్గా మేము 850 మేము సేల్ చేసే ప్రైస్, కానీ మీకు 650కి మాత్రమే సేలింగ్ పెట్టిస్తున్నాను. ఓకే, సో short chains అయితే ఇప్పటివరకు కంప్లీట్ అయిపోయాయండి. మళ్ళీ నెక్స్ట్ మనం వచ్చేసి నల్ల పూసలు, లాంగ్ హారాలు, లాంగ్ నల్ల పూసలు కావాలని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ బిజినెస్కి సపోర్ట్ చేయండి అండి. ఫాస్ట్గానే అప్డేట్స్ కూడా పెడతాను, ఎందుకంటే మనకు పెద్ద ఫెస్టివల్ కాబట్టి bathukamma. కొరియర్ కూడా డిటిడిసి కొరియర్ అండి మాది. అందరు అడుగుతున్నారు కదా, మేము పోస్ట్లో అట్లా వెయ్యమండి, ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. డిటిడిసిలోనే వేస్తున్నాము. డిటిడిసి ఎప్పటికప్పుడు ట్రాకింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను అందరికీ కూడా. అందరు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు మన కలెక్షన్ తోటి. సో అందరు ఇలాగే సపోర్ట్ చేయండి బిజినెస్ని. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.